మన దేశానికి మస్తు మంది వస్తుంటారు, వచ్చిన పని చూసుకొని పోతుంటారు. సుట్టుమోతీగా వచ్చి సుట్టుమోతీగా పోతారు. వాళ్ళనెవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు వచ్చేటి జాడా తెలియదు, పోయేటి మతలబు తెలియదు. ఇదంతా మనసొంటి మామూలోళ్ళకు. కానీ అదే ఓ దేశం పెబ్బ మన తానికొస్తే, లేకుంటే రెండో పెబ్బ వస్తే ఆ మర్యాదలు ఎట్లుంటాయో ఎరికేనా? ఇగో గిట్లుంటాయి చూడుర్రి.
బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకో అని అప్పట్లో నైజాం సర్కారోళ్ళ మీద మనోళ్లే పాట కైగట్టి పాడిరు. గాని ఇప్పుడు అమెరికా సర్కారోళ్లకు మనోళ్లే బండ్లు కట్టిర్రు. అవు గీడ ఓటెనకోటి జీబులు వస్తున్నాయి చూస్తున్నారు కదా. గా జీబులల్లో అమెరికా చిన్న పెబ్బ, అదే అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ సారు ఇంటోళ్లతోని కలిసి వస్తున్నాడు. గాని సారు ఏ బండ్లుండో ఎవ్వరికి తెలియదు. నాలుగొద్దులు తాతీలు దొరికితే అట్ట తిరిగిపోదామని మన తానికి వచ్చిండు సారు. అట్ట రెండో నాడు రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న జైపూర్లో తిరిగిండు. వాళ్ళ ఇంటి ఆమె ముగ్గురు పిల్లగాళ్ళని ఎంబడేసుకుని అంబరికోటకు పోతే పూల గుత్తులు చేతిలో పెట్టి గీ తిరిగి ఎదుర్కొన్నారు అక్కడి గవర్నమెంట్ వాళ్ళు. పెద్ద పెద్ద ఏనుగులు తొండాలు ఊపుకుంటూ స్వాగతం పలికినాయి. రాజస్థాన్ సాంప్రదాయంలో బట్టలు వేసుకొని నృత్యాలు చేస్తుంటే మస్తు మురిసిపోయిర్రు సార్ ఇంటోళ్ళు. అగ చూడురి, ఇటు ఏనుగులు అటు ఆడోళ్ళు వేసేటి స్టెప్పుల్ని సారోళ్ళ పిల్లలు ఎంత ఇచ్చంతరంగా చూస్తున్నారో. వాళ్ళకెప్పుడు కనపడవు మరి ఇటువంటి. ఇంట్లోకేంచి బయటకు వస్తే చుట్టూ బుగ్గకార్ల నడమ పోతే బడికి, వస్తే ఇంటికి, అంతేగాని బయట దునియాతోని సంబంధమే ఉండదు పాపం వాళ్లకు. అందుకనే గంత ఇచ్చంతరంగా చూస్తున్నారు మరి ఆగి ఆగి. అంతేకాదుల్లో గంత పెద్ద మనిషి మన తానికి వచ్చేటాళ్లకు పోలీసు వాళ్ళు కూడా ఫుల్ బందోబస్తు పెట్టిర్రు. మరి చిన్నగుంటదా దేశానికి రెండో పెబ్బ, అందుట్లో అమెరికా దేశం. రాజమర్యాదలకు రందే లేదనుకోరాదు రే. పెద్ద ముచ్చటేందంటే సారోళ్ళ అత్తగారు మన ఆంధ్రానే నటనలో, అంటే అమెరికాకేంచి ఆంధ్ర అల్లుడు సుట్టమై భారతదేశానికి వచ్చిండు అన్నట్టు. అందుకనే గన్ని మర్యాదలు చుట్టానికి.